హలో, అందరికీ నమస్కారము. నేను Ravikumar, సివిల్ ఇంజనీర్. మీకు ఈరోజు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే గ్రానైట్ ఫ్లోరింగ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. నలభై ఏళ్ల క్రితం వేసిన గ్రానైట్ ఫ్లోరింగ్ ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఎంత రాపిడికి గురి అయినా, ఎంత ఒత్తిడికి గురి అయినా, ఎంత జనము జనసాంద్ర జనము రష్కు గురైనా కానీ ఇప్పటికీ చెక్కు చెదరగా అద్భుతంగా ఉన్న ఫ్లోరింగు ఎక్కడ చూస్తారంటే మీరు పెద్దమ్మ తల్లి గు టెంపుల్ గుడిలో మీరు చూస్తారు. అది గ్రానైట్ ఫ్లోరింగ్ ఎలా చేశారంటే, granite flooring two and half feet by one and half feet tiles టైల్స్ను, గ్రానైట్ స్లాబ్స్ను, అంటే ట్వంటీ వన్ సిక్స్ స్లాబ్స్ ఉంటాయి, వాటిని బండలు పే ఫ్లోరింగ్ చేశారు. దాని జాయింట్లలో బ్రాస్ ఇన్లేస్ పెట్టారు. బ్రాస్ ఇన్లేస్ అంటే బ్రాస్ పట్టీలు. బ్రాస్ పట్టీలు ఒక five mm five five mm కానీ త్రీ ఎంఎం కానీ ఈ విడ్త్ తోటి జాయింట్లలో బ్రాస్ పట్టీలు పెట్టారు. ఇప్పటికీ అద్భుతంగా అది ఎంతో నీట్గా వేరెంట్ వరకు నలభై సంవత్సరాల నుంచి కూడా ఎంతో చెక్కు చెదరంగా ఇంకా మెరిసిపోతూ ఉన్నది. సో ఇట్లాంటి ఫ్లోరింగు మీరు చాలా కొందరు ఇళ్ళల్లో చాలా వేసుకున్నారు అప్పట్లో. అది ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది, అందరూ అలా చేస్తున్నారు. గ్రానైట్ మార్బుల్లోనైనా బ్రాస్ ఇన్లేస్ చేసి చేస్తున్నారు. మీరు అది చూడండి, బాగుంటుంది. కొద్దిగా వీడియో తీశాను, బాగుంటుంది, చూడండి, చాలా నీట్గా ఉంది. అట్లే ఇంకోటి ఏంటంటే construction of para construction of compound wall. Compound wall are మన crs మెషన్తో కట్టారు. crs మెషన్తో ఎంత నీట్గా కట్టారంటే కరెక్ట్ అయిన స్టోన్స్ తీసుకొని సైజు ఒక సైజులో ఉన్న స్టోన్స్ తీసుకొని వాటిని క్రమబద్ధంగా పదిహేను ఫీట్ల హైట్ వరకు కట్టారు. జాయింట్లలో సీసం లెడ్ లెడ్ కరగబోసి జాయింట్లలో పోశారు. అది ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఎంతో కొత్తగా నీట్గా అద్భుతంగా ఉన్నది. అది కూడా చూడండి. ఇంకోటి ఏంటంటే ప్యాసేజ్లో అంటే మొత్తం గుడి చుట్టూన్న ప్యాసేజ్లో మన స్టోన్స్ పేర్ చేసి స్టోన్స్ సైజెస్లో ప్రే సైజెస్లో క్రమబద్ధీకరణ క్రమబద్ధమైన సైజెస్లో కట్ చేసి పేర్చారు. స్టోన్స్ పేర్చేసి స్టోన్ ఫ్లోరింగ్ వేశారు. Stone flooring, rough stone flooring. దాని మధ్యలో లెడ్ పోసారు. లెడ్ జాయింట్లలో లెడ్ పోసారు. లెడ్ అంటే సీసం పోసారు. పోసి అది ఉన్న చేస్తే ఎంత నీట్గా, ఎంత వేరంటేర్ అయినా కానీ, ఎంత జనాభా వచ్చినా కానీ, ఎంత పబ్లిక్ రష్ అయినా కానీ, కొన్ని వేల మంది వచ్చినా కానీ అది ఏమాత్రము చెక్కు చెదరకుండా మంచిగా అందంగా ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. అది కూడా చూడండి. అది స్టోన్స్ పేర్చి దాంట్లో మధ్యలో సీసం జాయింట్లలో సీసం పోసారు. అది మన రఫ్ స్టోన్స్లో. సో ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. మీకు అది చూపిస్తాను చూడండి. సో ఇది ఈరోజు నేను చేసే వీడియో. సో మీకు అది చూసిన తర్వాత మీరు లైక్ చేస్తే ఆ పెద్దమ్మ తల్లి దయ వల్ల షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేయండి. నమస్కారము, Ravikumar. ఇది granite brass inlay flooring, red granite. జాయింట్స్లో brass strips పెట్టారు. ఇది ఎన్ని సంవత్సరాల క్రితం పెట్టినా చెక్కు చెదరలేదు. ఇప్పటికి నలభై సంవత్సరాలు అయింది పెట్టి. చూశారు కదా, చూస్తున్నారు కదా, ఇది బ్రాస్ గ్రానైట్ ఇన్లే ఫ్లోరింగ్, ఇది bra granite flooring with brass inlay. ఇది చూడండి, ప్యాసేజ్లో స్టోన్స్ అన్ని చక్కగా పెట్టి పేర్చి దాని జాయింట్లలో సీసం పోశారు. సీసం అంటే లెడ్, లెడ్ పోశారు. ఎంత బాగుందో చూశారుగా ఎన్ని సంవత్సరాలైనా. ఇది చూడండి, stone stone C C R S masonry wall, stone wall. ఇది స్టోన్ వాల్ నీట్గా సైజులో కట్ చేసి దాని మధ్యలో పేర్ చేసి కట్టి దాని మధ్యలో జాయింట్స్లో లెడ్ పెట్టారు. ఎన్ని సంవత్సరాలైనా ఎంత బాగుందో చూడండి, ఎంత నీట్గా.